Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty breakfast recipe. ఈ బ్రేక్ఫాస్ట్ని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఎగ్స్ అలాగే సేమియా ఉన్నట్లయితే చాలా చాలా రుచికరంగా ఈ బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా ఈవినింగ్ స్నాక్లోకైనా చేసి ఇవ్వచ్చు. లేదు అంటే పిల్లల లంచ్ బాక్స్లో కూడా ఇలా prepare చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ యమ్మీ యమ్మీగా tasty గా తినేస్తారు. ఇంట్లో టిఫిన్ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు ఎగ్స్ అలాగే సేమియా ఉన్నట్లయితే చాలా రుచికరంగా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ tasty ఈ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసిద్దాము. ముందుగా స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. అదేనండి బ్యాంబీనో. దీన్ని ఒక కప్పు వరకు వేసాను. ఈ బ్యాంబినోని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. చూసారు కదా, ఇలా సేమియానంతా ఇలా వేయించుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో ఏ కప్తో అయితే సేమియాని తీసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ని పోయాలి. వాటర్ని పోసిన తర్వాత వెంటనే అందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి. అలాగే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇలా సాల్ట్ వేయడం ద్వారా సేమియా అనేది చప్పగా లేకుండా ఉంటుంది. ఆయిల్ వేయడం ద్వారా సేమియా అనేది ముద్దలాగా కాకుండా విడివిడిగా చాలా బాగా వస్తుంది. వాటరు ఇలా మరిగేటప్పుడు ఇందులో వేయించి పెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. సేమియా మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఈ సేమియాని ఒక 80% వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికించుకుంటే ముద్దలాగా అయిపోతుందండి. కాబట్టి ఓన్లీ ఒక 80% మాత్రమే ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత కొంచెం పట్టుకొని చూస్తే అది తునిగిపోతుందండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ సేమియానంతా కూడా ఒక బౌల్ పైన ఒక స్ట్రైనర్ పెట్టుకొని అందులో ఈ సేమియాని మొత్తం వడగట్టాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం పోతుంది. ఈ సేమియా పైన కూల్ వాటర్ని పోయాలి. ఇలా కూల్ వాటర్ పోయడం ద్వారా వేడికి అది ముద్దలాగా కాకుండా పొడి పొడిలాగా చాలా బాగా వస్తుంది. కూల్ వాటర్ని పోసిన తర్వాత ఇప్పుడు ఈ స్ట్రైనర్ని వేరొక ప్లేట్లోకి పెట్టుకుందాం. తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఎగ్స్ని పగలగొట్టి ఇందులో వేయాలి. నేను ఇక్కడ 3 ఎగ్స్ వేస్తున్నానండి. ఎగ్స్ వేసిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు కారం యాడ్ చేయండి. ఒక చిటికెడు మిరియాల పౌడర్, అలాగే చిటికెడంతా ఉప్పు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇది పచ్చిగా ఉంది కాబట్టి ప్యాన్కి ఇలా అతుక్కున్నట్లు వస్తుందండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత విడిపోతుంది, ప్యాన్కి సపరేట్ అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, చిన్న చిన్న ముక్కలాగా విడిపోయింది, ప్యాన్కి కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్ ఫ్రైని అంతా కూడా వేరొక ప్లేట్లోకి వేయాలి. అదే ప్యాన్లో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను. తర్వాత ఇందులోనే ముందుగా తరిగి పెట్టిన క్యారెట్ అలాగే బీన్స్ని వేసుకోవాలి. ఈ క్యారెట్ బీన్స్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలి. బీన్స్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. అలాగే క్యారెట్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులో వేయాలి. ఈ బీన్స్ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 లేదా 3 వెల్లుల్లిని ఇలా తురుముకొని వేసుకోవాలి. వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకొని పక్కన పెట్టిన సేమియాని మొత్తం వేయాలి. చూడండి, సేమియా ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగొచ్చిందో, ఎక్కడ కూడా ముద్దలుగా లేకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగొచ్చింది. ఇలా 80% మాత్రమే ఉడికించుకోండి. ఎగ్గు సేమియాలోకి సేమియాని ఈ విధంగా ఉడికించుకుంటేనే ఎగ్ semiya చాలా బాగా వస్తుంది. పావు టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్, పావు టీ స్పూన్ వరకు కారము, రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. సేమియా ఉడికించుకునేటప్పుడు కూడా కొంచెం యాడ్ చేసామండి. ఉప్పుని సరి చూసుకొని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకునే వారు ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెమే వేసాను. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టిన ఎగ్గును వేసుకోవాలి. ఎగ్ పీసెస్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని అంతా కూడా సర్వింగ్ బౌల్లోకి లేదా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే ఎగ్గు semiya రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా రెడీ చేసుకోవచ్చు, లేదు అంటే మీ పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే వేడి వేడిగా ఇలా చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ యమ్మీ యమ్మీగా తినేస్తారు. లేదు లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టేయచ్చండి.
చాలా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. చాలా కమ్మగా ఉంటుంది, రుచి చాలా బాగా వచ్చింది. చూసారు కదా, సేమియా కూడా ముద్దలాగా కాకుండా పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా చూపించినట్లు ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.